అందరికీ నమస్కారం. Welcome to Sricharana studios. ఈరోజు మన ముందు సత్యభామ గారు ఉన్నారు. వారితో ఇంకొన్ని విషయాలు చర్చిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మీ sricharana studio ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీరామ్, నమస్కారం.
ఈ రోజుల్లో ఎవరిని కదిలిచ్చినా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, పూర్వం రోజుల్లో ప్రజలు చాలా ప్రశాంతంగా ఆనందంగా జీవితాన్ని గడిపారు కదా, ఇప్పుడు వాళ్ళకి అసలు ఆ ఆలోచన లేదు, ఏ కష్టం చూసినా భయపడిపోతున్నారు, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అన్ని కష్టాలు నాకే వస్తున్నాయని చాలామంది ఫీల్ అవుతున్నారు. దానికి మీ స్పందన ఏంటి?
స్పందన అంటే సుఖం కలిగిన రోజున ఎన్ని సుఖాలు ఇచ్చాడో భగవంతుడు నాకు అనే రోజున ఫీల్ అయ్యారా? ద్వారా పాడని కూడా ఫీల్ అవ్వరు.
అవలేదు అవలేదు.
సుఖం కలిగినప్పుడు ఇదేదో గొప్ప నా స్వప్రయోజనము, నేనేదో సాధించుకొని ఈరోజు సుఖపడుతున్నాను, ఇది నా తెలివితేట అనుకుంటాడు మనిషి. నేను పురుషార్థం చేశాను సుఖపడుతున్నాను అనుకుంటాడు. చిన్న కష్టం వచ్చిందంటే భగవంతుడు నాకు ఇన్ని కష్టాలు పెట్టడానికి తేలిగ్గా ఆయన మీద తోసేస్తారనమాట. చూడండి, మనకి కొంచెం పాత రోజుల్లో పోతే గంపెడు మంది సంతానాన్ని పాపం పెంచి పోషించారు.
చాలామంది సంతానం ఉండేవాళ్ళు అప్పుడు.
వాళ్ళకి అవసరాలు తక్కువ, కోరికలు తక్కువ, విలాసాల గురించిన ఆలోచన లేదు. ఎవరో ధనవంతులు ఉంటారు, లక్షాధికారులు అనేవాళ్ళు ఆ రోజుల్లో. వాళ్ళు ఏదైనా కొంచెం విలాసంగా బ్రతికే వాళ్ళే తప్ప ధనవంతులు బాగా తక్కువ. కానీ అర డజన్ మంది డజన్ మంది సంతానాన్ని కూడా పెంచి పోషించిన వాళ్ళు ఉన్నారన్నమాట. మనుషుల్లో ఆ విధమైన సంయమనం ఒకటి ఉండేది, సహనం ఒకటి ఉండేది, ఓర్పు ఒకటి ఉండేది, తృప్తి ఒకటి ఉండేది, త్యాగశీలత ఒకటి ఉండేది, మంచితనము, సంస్కారము, సర్దుకుపోయే గుణము ఒకటి ఉండేది. ఈరోజు ఒకళ్ళు ఇద్దరు పిల్లలతోటి అడ్జస్ట్ లేక మేము ఉండలేమని విడాకులు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రోజులో అర డజన్ మంది డజన్ మందిని కన్న తల్లి ఎన్ని బాధలు పడి ఉండాలి, సహించుకొచ్చింది ఆవిడ భూదేవిలాగా.
చాలా
అంటే ఏంటంటే ఇప్పుడు ఈ విలాసాలు ఎక్కువైపోతున్నాయి. దేనికైనా సరే ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించట్ల, మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదు. ఇప్పుడు ఒక వస్తువుతో నాలుగు పనులు చేసుకోవచ్చు, ఒక వస్తువు లేకపోయినా ఇల్లు గడుపుకోవచ్చు. కానీ ఉంటే బాగుంటుంది కదా, మనకి ఇంకా ఉపయోగపడుతుంది, ఇంకా సౌకర్యంగా ఉంటుంది. నలుగురు కొనుక్కుంటున్నారు, మనం కొనుక్కోపోతే ఎలాగా, పెద్దగా ఎక్కువ రేటు కూడా లేదు, పైగా ఆఫర్లో ఉంది, పండుగ ఆఫర్లో కొనేసుకుందాము, ఇట్లాగా ఈఎంఐలో వస్తున్నాయి.
ఈఎంఐలో వస్తుంది.
ఇట్లాగా ఆలోచించి అక్కర్లేనివైనా కూడా ఎప్పుడైనా ఒకసారి వాడుకోవడానికి మనకు వచ్చి అది లేకపోయినా మనకి పని గడుస్తుంది. అలాంటివన్నీ కూడా కొనేస్తున్నారు. ప్రతి ఒక్కరికి డ్రీమ్స్, స్పోర్ట్స్ కార్ కొనాలి, బుల్లెట్లు కొనాలి, ఇలాంటి డ్రీమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక మామూలు బైకు కొనుక్కోవచ్చు, బుల్లెట్లు కొనుక్కోవచ్చు అండి. కానీ ఏంటంటే వీళ్ళకి నాకు అదేదో కొనుక్కొని అదే తిరగాలి అనే ఒక విధమైన ఆశ అనమాట.
ఆశ.
వీటికి ఎక్కడెక్కడ డబ్బు డబ్బు ఎక్కడ తేవాలంటే ఈఎంఐలు. ఈ జనాలు ఆకర్షించడం కూడా అలాగే ఈ ఈఎంఐలు తేలిగ్గా కట్టేసుకోండి అంటే ఇహ పదిటికి ఈఎంఐలు కట్టేసరికి అయిపోతాయి, ఏడికి అద్దె కట్టుకోవడానికి కూడా ఉండవు అనమాట. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, ఇప్పుడు మనం పది వస్తువులు కొనుక్కునేటప్పుడు తీయగా చెప్పి అమ్ముతున్నారే, రేపు మనకి ఏదైనా గత్యంతరం లేని పరిస్థితి వచ్చి ఇవి అమ్ముకోవాల్సి వచ్చినప్పుడు కొనుక్కున్న వాటి టెన్ పర్సెంట్ డబ్బులు కూడా తిరిగి కొనుక్కోవట్లేదు ఎవరు.
ఇవ్వరు.
కొనుక్కోరు గూడా.
అంటే ఏంటంటే నీ డబ్బు ఒకసారి కొనుక్కుంటున్నావు అంటే అది ఇన్వెస్ట్మెంట్ కింద కాదు, పోతుంది అంతే.
అవును.
అలాంటప్పుడు అక్కర్లేనివన్నీ కొనకుండా అత్యవసరమైనవి కొనుక్కొని నీ డబ్బు డబ్బుగా ఆదా చేసుకుంటే నీకు ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
రెండవ విషయం, ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి. ఏదో ఉద్యోగం రాలేదు, పిల్లలు పుట్టలేదు, పెళ్ళి అవ్వలేదు, లేదంటే ఇంట్లో ఎవరో ఆత్మీయులు పోయారు, ప్రమోషన్ రాలేదు, నాకు రాప్త రాపోయింది, వేరే వాడికి లక్కీగా వచ్చేసింది, ఇలాంటివి ఏదైనా జరిగాయి అనుకోండి, జరగనివ్వండి, మనం ఆపలేమే.
హ్మ్. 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 హ్మ్.
మనం ఆపగలుగుతామో చెప్పండి? మనము చేయగలిగినంత చేస్తాము, మనం ఆపలేము.
హ్మ్.
భగవంతుడు ఏం చెప్పాడు? కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూః మాచే సంగోస్సు కర్మణి. ఒరే అబ్బాయి, నీ కర్తవ్యం నువ్వు చేయరా, కానీ దాని ఫలితం ఉంది, దాని మీద నీకు అధికారం లేదు కాబట్టి దాని గురించి నువ్వు ఆలోచించుకో. ఆ ఫలితం మీద అధికారం నాకుంది, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇవ్వాలా వద్దా మొత్తం నాకు తెలుసు అని చెప్పాడు. అంటే ఏంటంటే మనల్ని టెన్షన్ ఫ్రీ చేసేసాడు ఆల్రెడీ.
హ్మ్.
ఆ విషయం మనం పట్టించుకోక భగవద్గీత చదవక మనం టెన్షన్ పడతాం. ఇదేదో నా వల్లే జరిగింది అని బాధపడే వాళ్ళు ఉన్నారు. నేను అలా చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడు కోటీశ్వరుని అయి ఉండేవాడిని అని ఆ సంఘటన జరిగి పదేళ్ళు అయిపోయినా కూడా ఇంకా నిద్రపోకుండా ఏడ్చే వాళ్ళు ఉంటారు.
అందుకే <chuckles>
అప్పట్లో అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఇక్కడ పడినట్టయితే ఈ స్థలం ఇప్పుడు పది కోట్లు అయి ఉండేది, నేను ఇట్లా ఉండేవాడిని కదా, నేను ఇప్పటికీ బాధపడతాడు.
<chuckles> హ్మ్.
గడిచిపోయింది, నీకేమిటి ఇబ్బంది?
అవును.
అయిపోయింది, ఇది అయిపోయింది, ఒక పొరపాటు చేసావు, అది ఎందుకు, ఇప్పుడు ఏం చేయగలవు ఆలోచించు.
హ్మ్. హ్మ్.
ప్రతి విషయం అంతే. ఈ పెళ్ళి అనవసరంగా చేసుకున్నాను, ఇంకొక సంబంధం వచ్చింది, అది చేసుకుని ఉండాల్సిందని పెళ్ళయిన పాతికేళ్ల తర్వాత బాధపడతారు.
హ్మ్.
ఏం లాభం బాధపడి? ఇలా నీవు అక్కర్లేని బాధలు, అక్కర్లేని కోరికలు నువ్వు సృష్టించుకొని నీవు బాధపడుతూ నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి అనుకుంటే దానికి ఆ పరమాత్ముడు ఏం చేస్తాడు?
హ్మ్. హ్మ్.
ఎవరైనా పోయారండి ఆత్మీయులు, మనం చంపలేదు కదా, కాలం తీరింది పోయారు, మనకి బాధే, తట్టుకోవాలి.
అవును.
పోయిన వాడితో మనం పోలేం కదా.
హ్మ్.
మనం ఏదో ఒక రకంగా వాళ్ళ జ్ఞాపకార్థము ఏదో మంచి పనులు చేస్తూ భగవంతుడిని ఆరాధించుకుంటూ మనం ధర్మం తప్పకుండా మన కర్తవ్యం మనం చేస్తూ మనం మన జీవితంలో ముందుకు సాగిపోవాలి.
హ్మ్.
ఇవన్నీ ఆలోచించకుండా ఒత్తిడి ఫీల్ అయ్యి నాకే కష్టాలు ఉన్నాయి, పరమాత్ముడి కష్టాలని నాకే పెట్టాడు అంటాడు. మనకంటే కష్టాలు పడేవాళ్ళు ఎంత మంది ఉన్నారు చెప్పండి.
హ్మ్.
కాళ్ళు లేక, చేతులు లేక, గుడ్డి వాళ్ళయి, పేదవాళ్ళయి, ఉండటానికి గుడిసె కూడా లేక, తినటానికి అన్నం లేక ఎంతమంది ఉన్నారండి మలమల మాడుతూ.
హ్మ్. అవును.
అసలు కొన్ని దేశాలు శత్రువుల నీడలో ఉండి, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏమిటి, బంగ్లాదేశ్ పరిస్థితి ఏమిటి, గడగడగడగడలాడిపోతున్నారు వాళ్ళు, నిద్ర లేక, కంటి మీద కునుకు లేక. వాళ్ళతో పోల్చుకుంటే ఏమున్నాయండి మనకి కష్టాలు?
కష్టాలు. అవును.
ప్రతిదానికి కష్టం అనుకుంటే అన్ని భూతద్దంలో పెట్టుకుంటే భూతలాగే కనపడుతుంది.
అవును. అన్నీ మనకు కష్టాలే.
పరిష్కారం మనలోనే ఉంది, మనం ఆలోచించుకుని పరిష్కారం అవ్వాలి. కానీ ఏడుస్తూ కూర్చుంటే ఏడుపు ముఖమే ఉంటుంది, ఎప్పటికీ కూడా ఆనందం కలగదు.
<chuckles> హ్మ్.
అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. దీనికి భగవద్గీత బాగా ఉపయోగపడుతుంది. అది చదువుతూ ఉంటే ఎవడో నాకు ఇన్ని కష్టాలు ఏమిటారు బాబు అనుకోడు, కష్టాల్లో కూడా నవ్వుకుంటూ దాడి వెళ్ళిపోగలుగుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి భగవద్గీత చదవాలండి ఖచ్చితంగా హిందువులు.
హ్మ్.
ఈ కృష్ణుడికి, కృష్ణ పరమాత్మకి పదహారు వేల మంది భార్యలు అంటారు. అసలు ఆ పదహారు వేల మంది భార్యలు నిజమేనా? ఉన్నారా?
ఉన్నారు.
ఎలా వచ్చారు పదహారు వేల మంది?
పదహారు వేల మంది నిజమా ఉన్నారా కాదు, భాగవతంలో ఉన్నారని స్పష్టంగా ఉంది, భారతంలో కూడా కనపడుతుంది. మళ్ళీ ఉన్నారా అనే ప్రశ్నలకు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే మనం ఆలోచించాల్సింది పదహారు వేల మందిని సాధారణ మనిషి అయితే పెళ్లి చేసుకోగలుగుతాడు. ఒక భార్యతోటే వేగుకు రావడం కష్టంగా ఉందండి అంటారు.
ఉమ్, ఉమ్,
లక్ష్మీదేవి లాంటి భార్యతోనే గయాలు గంప దొరికిందని వీళ్ళు ఫిర్యాదు చేస్తారు. మరి పదహారు వేల మంది భార్యలను ఎలా చేసుకున్నాడు?
ఉమ్,
మామూలు పురుషులైతే చేసుకోడు, పురుషోత్తముడై ఉండాలి.
ఉమ్, ఉమ్,
అవునా కదా? మనకి భగవద్గీతలో భూమి రాపో నలో వాయు ఖం మనో బుద్ధిరే వచ్చారు అహంకారం ఇది ఎమ్మే భిన్న ప్రకృతి రష్టత.
ఉమ్,
భూమి ఆపో నల వాయు ఖం మనః బుద్ధి అహంకారం, ఎన్ని ఎనిమిది అష్ట ప్రకృతులు నేనే, అష్ట ప్రకృతులు నేనే నాలోనే ఉన్నాయని చెప్తున్నాడు.
ఉమ్.
మనం అష్టలక్ష్మి స్వరూపాలను చూస్తాం. ఎనిమిది లక్ష్ములు ఉంటాయి, ఎనిమిది లక్ష్మీదేవులు ఉంటారు. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ఇట్లాగా. ఈ అష్టలక్ష్ములు ఎవరు అంటే పరమాత్మలో నుండి వచ్చిన విభూతులు. వాళ్ళే అష్టదేవరులుగా అక్కడ కనపడుతున్నారు, ఆయనలో నుండి వచ్చినవే. పదహారు వేల మంది కూడా ఆయనలో నుండి వచ్చిన మొత్తం ప్ర ఇప్పుడు ఒక మాట అండి, తేలిగ్గా చెప్తాను, ఇంత వేదాంతం అక్కర్లేదు. మీరున్నారు విజయలక్ష్మి గారు, మీ భర్తకి మీరు ఒక్కరు భార్య, మీకు పది విజయలక్ష్ములు అయ్యే శక్తి ఉందనుకోండి, పది పనులు తేలిగ్గా అయిపోతే పది రూపాయలు ఎత్తుతారు, ఎత్తారు ఎత్తారా? మీకు ఆ శక్తి ఉంటే.
ఖచ్చితంగా.
మనకు ఆ శక్తి లేక మన రెండు చేతులతోటి ఇంట్లో పని అని చేసుకుంటున్నాము.
ఉమ్,
ఒక విజయలక్ష్మి పది విజయలక్ష్ములు అవగల శక్తి ఉంది, పది అవుతారు, పది ఊర్లకు వెళ్ళి పది పనులు చేసుకొస్తారు.
ఉమ్, అవును.
ఒక లక్ష్మి పదహారు వేల మంది అవుతుంది, పాతిక లక్షల మంది గోపికలు కూడా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జనాలకంటే అభ్యంతరం, ఆమెకు ఆ శక్తి ఉంది. పాతిక లక్షల మంది గోపికలు బృందావనంలో ఉన్నారట.
ఉమ్,
పదహారు వేల మంది రాజకన్యలను స్వామి వివాహం చేసుకున్నాడు. ఎలా చేసుకున్నాడు?
ఉమ్,
పదహారు వేల కృష్ణుడుగా మారి పదహారు వేల కళ్యాణ మంటపాల్లో ఒకే ముహూర్తంలో పదహారు వేల మంది రాజకన్యల మెడలో తాళి కట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పదహారు వేల మంది రాజకన్యలు ఎవరంటే లక్ష్మీ స్వరూపాలు, లక్ష్మీదేవి విస్తరణని భాగవతంలోనే ఉంది.
ఉమ్, ఉమ్,
వీళ్ళు కాకుండా ఈ అష్టభార్యలు ఎవరు అంటే వాళ్ళు కూడా లక్ష్మీ విస్తర విస్తరణలే, ఈ అష్టదేవేరులు అనేసి భాగవతంలో ఉంది.
ఉమ్,
స్వామి అంతమందితోటి అన్ని కృష్ణులుగా మారి అంతమంది అంతఃపురాలలో ఉన్నట్లుగా నారద మహర్షి దర్శించాడని భాగవతంలో. నారద మహర్షి కూడా మనకు వచ్చిన అనుమానం వచ్చింది. వచ్చేసి వెళ్ళి చూశాడు ద్వారకలో ఎన్నో ఉన్నాయట అంతఃపురాలు, బంగారు ద్వారక కదండి సముద్రంలో.
ఉమ్,
ప్రతి అంతఃపురంలోకి వెళ్ళి చూస్తే ఒక్కొక్క అంతఃపురంలో ఒక్కొక్క భారతి ఒక్కొక్క కృష్ణుడు కనపడుతున్నాడు. ఒక చోట సంధ్యావందనం చేసుకుంటున్నాడు, ఒక చోట ఏదో వేదం చదువుకుంటున్నాడు, ఒక చోట అతని భార్యతో బాజకలాడుతున్నాడు, ఒక చోట పూజ చేసుకుంటున్నాడు, ఒక చోట ఏదో రాశి వ్యవహారం నడుపుతున్నాడు, ఒక చోట భోజనం చేస్తున్నాడు, ఒక చోట భార్య వీణ వాయిస్తుంటే వింటున్నాడు. ఈ విధంగా ప్రతి అంతఃపురంలో కృష్ణుని చూసి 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 అలసిపోయి సాయంత్రం వేళైపోయిందంటే వీళ్ళందరం చూసేసరికి అలా వెళుతుంటే గోశాల కనపడింది ద్వారకలో.
ఉమ్,
గోవుల్ని చూద్దామని వస్తే ఆడ మళ్ళీ కూర్చొని పాలు పితుకుతున్నాడు అంట కృష్ణుడు.
హ్మ్.
అక్కడే ఉన్నాడు, గోవుల దగ్గర కనపడుతున్నాడు. ఎలాగా ఎన్ని గోవులు ఉన్నాయో అంతమంది కృష్ణులు కూర్చొని బంగారపు కలశాల్లో పాలు పితుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క గోవు దగ్గర సంరక్షించడానికి ఒక్కొక్క కృష్ణుడు ఉన్నాడు.
హ్మ్.
ఒక్కొక్క ఈ రాజకన్య ఆ భార్య దగ్గర ఒక్కొక్క కృష్ణుడు ఉన్నాడు. వీళ్ళు కాకుండా బలరామదేవుడు అంతపురంలోకి వెళ్తే అన్నకు సేవ చేస్తే అక్కడ కృష్ణుడు ఉన్నాడు.
హ్మ్.
దేవకీ వసుదేవుల అంతపురంలోకి వెళ్తే తల్లిదండ్రులకు సేవ చేస్తే అక్కడ కృష్ణుడు ఉన్నాడు. ఏమిటంటే సర్వం కృష్ణమయం జగత్, అంతా కృష్ణుడే ఉంటాడనమాట. అది తెలియని వాడు స్వామి సాధారణ మానవుడు అనుకునేవాడు ఏదో కామానికి వశుడయ్యి స్త్రీల పిచ్చితోటి ఎంతో మందిని చేసుకున్నాడు, ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే అజ్ఞానులు అలాగే మాట్లాడతారు. ఆ అజ్ఞానులు ద్వాపరయుగంలో కూడా ఉన్నారు కొంత. శిశుపాలుడు అనలేదా, నువ్వు వీళ్ళని చేస్తున్నావు వాళ్ళని చేస్తున్నావు, పశువులు కాపరి ఏదని వంద తప్పులు అన్నాకే సంహరించబడింది.
హ్మ్. హ్మ్.
శిశుపాలుడులాగా ఎడాపెడా నోటికొచ్చింది మాట్లాడే వాళ్ళు కలియుగంలోకి ఏం కొదవలేదు. స్వామి పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. భాగవతం చదివితే స్పష్టంగా అందులో విషయం ఉంటే శుకమహర్షి పరీక్ష మహారాజుకు ప్రతిదీ విపులంగా వివరించి చెప్పాడు. అది చదివిన వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది. భగవద్గీతలో స్వామి స్వయంగా చెప్పేస్తాడు, నేను పరబ్రహ్మమును అంతటా నేనే ఉన్నాను. భగవద్గీత భాగవతము భారతంలో చదివితే మనకి కృష్ణుడి గురించి కంప్లీట్గా ప్రమాణాలతో విషయాలు ఉంటాయి. అది చదవనప్పుడు మన డౌట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి చదవాలంటే ధార్మిక గ్రంథాలు హిందువులు తప్పకుండా చదవాలి, చదివితే డౌట్స్ రాకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్. కార్తీక మాసంలో శివుణ్ణి పూజిస్తారు. ఈ శివుణ్ణి పూజించేటప్పుడు కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాలి, లక్ష ఒత్తులు పెట్టాలి, కోటి ఒత్తులు పెట్టాలి అని చెప్పి బాగా ప్రచారం అవుతుంది. దీని గురించి మీరేం చెప్తారు?
ముందుగా కార్తీక మాసంలో శివారాధనే కాదండి, దామోదర ఆరాధన కూడా చేస్తారు. కార్తీక మాసము శివుడికి విష్ణువుకి ఇద్దరికి ప్రీతికరమైనది, శివకేశవులు ఇద్దరికి ప్రీతికరమైనది.
శివకేశవులకి. హ్మ్.
కార్తీక మాసంలో స్వామి పన్నెండు నెలల్లో పన్నెండు పేర్లతో ఉంటారు.
ఉంటాడు. హ్మ్.
కార్తీక మాసంలో దామోదరుడు అనే పేరుతో ఉంటాడు ఆయన.
హ్మ్.
కాబట్టి కార్తీక దామోదర వ్రతం అని చేస్తారు. కార్తీక మాసం ముప్పై రోజులను చక్కగా స్నానం చేస్తూ, కుదిరితే నదిలోనో సరోవరంలోనో బావిలోనో, కుదరకపోతే ఇంట్లో అయినా సరే ఉదయం వేళ స్నానం చేయడం, కార్తీక స్నానం చేయడము, సంధ్యా సమయంలో దీపారాధన చేయడం.
హ్మ్. హ్మ్. కంపల్సరీ. హ్మ్.
ఉదయం కూడా పెట్టాలి, కుదిరినా కుదరకపోయినా ఉదయం స్నానానికి విశేషం, సంధ్యా సమయంలో దీపానికి విశేషం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దీపం ఎక్కడ పెట్టాలంటే దైవ సన్నిధిలోనే పెట్టాలి, ఖచ్చితంగా తులసి సన్నిధిలో పెట్టాలి, కుదిరితే దేవాలయంలో విష్ణువు సన్నిధిలోనో లేదంటే శివలింగం శివాలయంలోనో శివుడి సన్నిధిలోనో దీపం పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నదుల్లో కూడా వదిలే సంప్రదాయం మనకుంది.
హ్మ్.
ఇది మనము ప్రేమతోటి భక్తి శ్రద్ధలతోటి దీపారాధన చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కార్తీక దామోదరుని ఆరాధించుకొని దామోదర లీల అంటే ఈ యశోదాదేవి స్వామి అందకుండా పరిగెడుతున్నాడని చేసి లాక్కొచ్చేసి రోటికి కట్టేసి చూశారు.
హ్మ్. హ్మ్.
ఆ దామోదర లీల ఉలూకల బంధనం అంటారు దాన్ని.
హ్మ్.
దాన్ని అనుసంధానం చేసుకుంటారు. లేదా శివారాధన కూడా చేసుకుంటారు. శివాలయాలకు వెళ్ళడము, శివాభిషేకం చేసుకోవడం. కార్తీక సోమవారం శివుడికి బాగా ప్రసిద్ధం.
హ్మ్.
కార్తీక ఏకాదశి ద్వాదశి ఇది విష్ణువుకి చాలా ప్రీతికరం. కార్తీక ద్వాదశి రోజున తులసి కళ్యాణం చేస్తారు. క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు.
చిలుక
చిలుక ద్వాదశి అని కూడా అంటారు. అది చాలా విష్ణువుకి ప్రీతికరము, కార్తీక సోమవారాలు శివుడికి ప్రీతికరము, భగ్ని హస్తభోజనం ఇవన్నీ కూడా కార్తీక మాసం అంతా చాలా సందడిగా ఈ వాతావరణం కానీ అదంతా చాలా ఆధ్యాత్మికంగా ఉంటుంది.
తులసికి కళ్యాణం చేస్తారు.
తులసి కళ్యాణము ఉత్తరాది వాళ్ళు ఏకాదశి రోజు చేస్తారు, మనం దక్షిణాది వాళ్ళు ద్వాదశి రోజు చేస్తాము, ఆ కార్తీక ఇక దీపాలు సంఖ్య అడిగారు చూసారు మీరు.
కార్తీక ద్వాదశి.
దీపం అనేది ప్రేమతోటి భక్తి భావనతోటి ఒకటి భగవత్ సన్నిధిలో వెలిగించడం అనేది ముందు ప్రాథమికంగా చేసేది. అవి నువ్వు నూట ఎనిమిది పెడతావా, మూడు వందల అరవై ఐదు పెడతావా, లక్ష ఒత్తులు పెడతావా, ఇవన్నీ నీ శ్రద్ధ. లక్ష ఒత్తులు అయితే కోటి ఒత్తులు కూడా పెట్టుకోవచ్చండి, అది మీ శ్రద్ధ. కాకపోతే పక్కన వాళ్ళు కాల్చి కాలకుండా మనం కాల్చుకోకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి, చీరలు అంటుకోకుండా, పైట్లు అంటుకోకుండా, కొంగులు అంటుకోకుండా పెట్టుకోవాలి.
గుడి నిండా
గుడి నిండా తెగ పెట్టేసి మీకు ఎక్కువ ఒత్తులు పెడితే ఏంటి, మంట తెగలేస్తుంది. ఆ దేవాలయాలు మసిబట్టడము, గోడలు మసిబట్టడము, అంత మండిన తర్వాత అక్కడ ఆరిపోయినాక గబాలు అక్కడ ఎవరన్నా కాలేస్తే వాళ్ళు కాలు కాలిపోవడము, ఇట్లాంటి దేవాలయాల్లో ప్రమాదాలు జరగకుండా, దేవాలయాలు అపవిత్రం అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అంటే శివుడికి నేను పుణ్యం సంపాదించుకోవాలి కాదు, నా కారణంగా ఏ ఎవరు ఈ బాధపడకూడదు అనే ఒక దృష్టి కూడా కలిగి ఉండాలి. మనము ప్రేమగా ఒక దీపం వెలిగించుకోవచ్చు. అయితే ఇంకోటి ఏం చెప్తారంటే, మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో దీపారాధన చేయడానికి అవ్వదు కదా అందరికీ. మహిళలు కొంచెం నెలసరిలో ఉన్నప్పుడు దీపారాధన చేయలేరు, సూతకం ఉంటే చేయలేరు, ఏదైనా ఊరు వెళ్తే తాళం పెట్టి వెళ్తాం ఇంటికి చేయలేం కదా. ఇలాంటి సందర్భాలు ఉంటాయని ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు లేదా కార్తీక మాసం ఏకాదశి లేదా ద్వాదశి రోజున ఒక మూడు వందల అరవై ఐదు సంవత్సరంలో అన్ని రోజులు ఉంటాయి కదా, వత్తులు చిన్న చిన్న వత్తులు రెడీ చేసేసుకొని కొంచెము ఆవు నెయ్యి కొంచెం నూనెతోటి తడిపి మన ఇంట్లో ఒక దీపం పెట్టేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో దీపారాధన చేసిన ఫలితం వస్తుందనేసి అంటారు. అలా అంటే భావన ఉన్నప్పుడు మనం ఎందుకు కాదనాలి, పెట్టుకోవచ్చు. అలాగే ఒక మూడు వందల అరవై ఐదు చిన్న చిన్న ఒత్తుల దీపము దేవాలయంలో కూడా పెడితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవాలయంలో దీపారాధన చేసిన ఫలితం వస్తుంది అంటారు అనమాట. ఒకవేళ దాని మీద దృష్టి శ్రద్ధ మీకుంటే చిన్న చిన్న వత్తులు తోటి మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా బాగా చిన్నవిగా వచ్చేలాగా, దీపం సైజు కూడా కొంచెం చిన్నదిగా ఉండేలాగా చూసుకొని, అంటే అది వెలిగించినప్పుడు ఎక్కువ మంట రాకుండా చిన్న దీపంగానే వెలుగుతూ ఉండాలన్నమాట. ఆ విధంగా ప్రత్యేక శ్రద్ధతోటి మీరు వెలిగించుకుంటే గుడి ఎంత మసిబట్టకుండా, గోడలు మసిబట్టకుండా, కాలకుండా, ఇంకొకరు కొంగ ఉంటుకోకుండా బాగుంటుంది. ఆ విధంగా చేసుకోవచ్చు. ఇక లక్ష వత్తులు, కోటి వత్తులు లేడీస్ అందరినీ కూర్చోబెట్టి వరుసగా ఎదురు ఇస్తరాకులు ఏం చేసేసి వాళ్ళందరితో దీపాలు పెట్టించేసేసి ఆడేదో ఒకటి చదివించేసేసి ఆడెవరో ఒకరు కొంగులు అట్టుకొని, ఈ మధ్య సామూహిక సామూహిక అని ఇవి ఒకటి మొదలైపోయాయి. సామూహికంగా చెప్పేస్తే మీరు అందరు రండి, అదేమో హాలు, అందరూ ఆడ దీపాలు పెట్టాలా, ఇక్కడంతా కొంచెం వేడి వచ్చేస్తుంది, మంటలు వేస్తూ ఉంటాయి. ఈ ఉన్న వాళ్ళలో ఎవరైనా అజాగ్రత్తగా ఉంటే వాళ్ళు కొంగులు అంటుకుంటాయి. ఇలాంటి ప్రమాదాలు కూడా నేను చూశాను. ఈ సామూహికంగా చేయించడం అనేది ఈ మధ్య సోషల్ మీడియా వచ్చాక ఎక్కువైపోయింది. సామూహికంగా మహిళలందరినీ కూర్చోబెట్టి అందరితో దీపాలు పెట్టించి అందరితో మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టించేసి పెద్ద పెద్ద మంటలు లేయి ఇలా చేస్తారు. అది ఎవరిష్టం వాళ్ళది. మనము శ్రద్ధాభక్తులతోటి ఒక్క దీపమైనా సరే వెలిగించుకోవచ్చు. ఉదయం కుదిరితే ఉదయం, ఉదయం కుదరకపోయినా కూడా సంధ్యాదీపం శ్రేష్టం.
సరే,
ఉదయము స్నానము, సాయంత్రము దీపము చెప్పారు.
అది ప్రతీక.
ఉదయం చక్కగా కుదరకపోతే ఇంట్లో అయినా స్నానం చేసేసి దేవుడు దండం పెట్టేసుకుని వెళ్ళిపోండి. అంటే పరుగులు పెట్టేవాళ్ళు ఆఫీసులకి. సంధ్యా సమయంలో తులసి సన్నిధిలోను, ఇంట్లో దేవుడి సన్నిధిలోను, కుదిరితే దేవాలయంలోను దీపారాధన చేయమని చెప్పారు.
ఖచ్చితంగా.
చేసుకొని మధ్యాహ్నం వేళ సాయంత్రం కుదిరినప్పుడు ఏదైనా దేవుడి స్తోత్రాలు చదువుకోవడము, రామాయణము భాగవతము చదువుకోవడము, భగవద్గీత చదువుకోవడం, కార్తీక పురాణం చదువుకోవచ్చు. కార్తీక మాసం కాస్త గోమాతలకు ఏదైనా సేవ చేసుకోవడం, వాటికి ఏదైనా మేత వేయడము, నీళ్లు పెట్టడము, ఎవరికైనా పేదవారికి భోజనం పెట్టడము, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే కార్తీక మాసంలో పుణ్యము ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనం చేస్తామనుకోండి, కానీ కార్తీక మాసం చేస్తే విశేషమైన పుణ్యము.
ఇంకా విశిష్టమే.
కాబట్టి ఇలాంటివి ఉన్నప్పుడు మనము సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఎందుకంటే సమాజ హితవు కోసం, సమాజాన్ని నారాయణ స్వరూపంగా భావించి పేదవాళ్ళని ఆదరించడము, గోమాతలను ఆదరించడము, ఇవన్నీ కూడా నారాయణ భావంతో చేస్తే కార్తీక మాసంలో మనం తరించిన వాళ్ళం అవుతాం. అది కార్తీక మాసం విశేషం.